మేడం, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు నోటీసులు ఇస్తున్నారు. మీరు ఎలా చూస్తారు? సిట్.
అదంతా ఊహాజనితం కదా బ్రదర్. ఇయ్యలే వాళ్ళు, ఇయ్యలే, ఏదో రాసిర్రు ఎవరో పేపర్ వాళ్ళు, కానీ అది వాస్తవం కాదో తెలియదు. వాస్తవం కాదని విషయం మీద నేను ఆన్సర్ ఎట్లా చెప్తాను? Thank you, thank you.
మీరు
Madam ఏం లేదు మేడం, ఇప్పుడు సీఎం నిన్న మన మన- మా మాజీ సీఎం గారు తెలంగాణలో జరుగుతున్న ప్రాజెక్టుల మీద మాట్లాడారు. అయితే ప్రభుత్వం కానీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, అసెంబ్లీకి రమ్మంటున్నారు. దాని మీద ఒక ప్రతిపక్షం నాయకుడు అసెంబ్లీకి రామని అడుగుతున్నారు. దాని మీద మీ comment.
అంటే బీఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధం లేదు బ్రదర్. ఆ నాయకులు వాళ్ళు ఏం చేస్తారన్నది వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. నేను ఆన్సర్ చెప్పలేను దానికి.
నీటికి నీటి నీటికి సంబంధించి దాంట్లో మొత్తం అన్యాయం జరిగింది అంటారు కదా మేడం. పదేళ్లలో అన్యాయం అన్యాయం జరిగింది అని మీరు కూడా చెప్తున్నారు కదా.
నేనేమంటున్నా, నేను నా యాంగిల్ ప్రజల యాంగిల్ నేను చెప్తున్నా. బస్వాపూర్లోకి వెళ్ళైతే నీళ్ళు రాలేదన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. ఐదు వేల ఎకరాలు తీసుకున్నారు, జస్ట్ చెరువు నిండింది కానీ నిజంగా నింపిన దాఖలాలు లేవు, కాలువలు కట్టిన దాఖలు లేవు, డిస్ట్రిబ్యూటర్ అయిన దాఖలాలు లేవు. ఆ విషయం వాస్తవం. దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఎవరు ఇచ్చుకోవాలో, ఏ వేదికలు ఇచ్చుకోవాలో అన్నది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అని నేను చెప్పలేను కదా అది. Thank you.
Madam, మీ మీ ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు.
ఇంకొకరికి ఇద్దామన్న అవకాశం. మీరు నెక్స్ట్ అన్న, next ఆ బాబు.
One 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 question one question madam, please, one question.
Okay,
K C R కుటుంబం మీదకి ఆ, రేవంత్ రెడ్డి విసిరిన బాణం అని మీ ప్రత్యర్థులు అంటున్నారు. మీరు ఎట్లా అంటారు?
నేను ఓన్లీ తెలంగాణ ప్రజల బాణాన్ని బ్రదర్, ఇప్పుడు కాదు ఎప్పుడైనా అంతే. ఓన్లీ తెలంగాణ ప్రజల బాణాన్ని నేను. ఎవరు ఎవరి ద్వారా ఆపరేట్ అయ్యేంత సీన్ లేదు, ఎవరికి నన్ను ఆపరేట్ చేసేంత సీన్ లేదు.
నాకు ఫ్యూచర్ ఏంటి మేడం, నెక్స్ట్?
మేడం, గతంలో మీరు గతంలో మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు.
ఏం బ్రదర్, ఒకరి కూర్చోండి అన్న, వన్ సెకండ్.
అప్పుడే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ వచ్చింది, గెజెట్ నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రైతులు మిమ్మల్ని.